ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళాలన్నా భయంగానే ఉంటుంది. మొన్నటికి మొన్న హనుమంతుడి ఆలయంలో, నిన్నటికి నిన్న ఇంకొక చోట, అలా అసలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒంటరిగా ఉన్న ఆడపిల్లల మీద చాలా ఎక్కువగా అఘాయిత్యాలు చేసేస్తున్నారు. సరిగ్గా ఒక నెల రోజుల క్రిందట ఎంఎంటీఎస్ రైల్లో ప్రయాణిస్తున్న ఒక యువతికి సంబంధించి ఒక అత్యాచారం జరిగింది. ఆ ఘటన మనందరికీ తెలిసిందే. అయితే ఆ అమ్మాయి సెల్ ఫోన్ బాగు చేయించుకుని సికింద్రాబాద్ నుంచి కొంపల్లి సమీపంలోకి వెళ్తున్న సమయంలో ఎవరూ లేరు, ఖాళీగా ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు అంతకు మునుపు ఉన్నప్పటికీ కూడా అల్వాల్లో దిగిపోయారు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. ఒక దుండగుడు తన మీద అత్యాచారం చేయబోయాడని, అయితే అతని నుంచి కాపాడుకునే ప్రయత్నం చేసి తను ఆ ఎంఎంటీఎస్ నుంచి దూకేయడం జరిగిందని మనందరం విన్నాం. చాలా వైరల్ అయింది ఆ న్యూస్. అయితే దాదాపుగా ఆమె కోలుకోవడానికి 20 నుంచి 25 రోజులు పట్టింది. ఆ తర్వాత కోలుకున్న తర్వాత ఆమెను పోలీసులు విచారిస్తే షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. అయితే ఆ అమ్మాయిని ఏ దుండగుడు ఏ రకంగానూ ఇబ్బంది పెట్టలేదు, అసలు అక్కడ దుండగుడే రాలేదు. ఆ అమ్మాయే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్న సమయంలో కాలు జారి కింద పడిపోయింది. అలా చెప్తే పరువు పోతుంది, నానా రకాలుగా మాటలు అంటారని ఆ యువతి అత్యాచారం, దుండగుడు నా మీద పడ్డాడు అంటూ కట్టుకథ అల్లుకుంటూ వచ్చింది. ఇది విన్న పోలీసులు షాక్ అయిపోయారు. వామ్మో, ఈ అమ్మాయి ఏంటి ఇలాగ అబద్ధాలు చెప్పేసింది అంటూ తల పట్టుకున్నారు. అసలు ఒక్క నిమిషం వాళ్ళని వాళ్ళు నమ్మలేకపోయారు. అయితే ఇలాంటి కొంతమంది ఆకతాయిల వల్ల నిజంగా ఎవరికైనా సమస్య వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి చేరాల్సిన సహాయం ఒక్కొక్కసారి అందకపోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.